శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మీనరాశి పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు మీనరాశిలోకి వస్తాయమ్మా. అయితే ఈ రాశిలో ఉన్న స్త్రీలకి పురుషులకి ఈ ఫిబ్రవరి మాసంలో మిశ్రమ ఫలాలు గోచరిస్తున్నాయి. అంటే కొన్ని పరిస్థితులు అనుకూలంగా, కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉంటాయి. అయినా కంగారు పడవద్దనే భావన, ధైర్యంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి. ధైర్యాన్ని ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. మనోధైర్యాన్ని మనోనిబ్బరాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి, అప్పుడు మనం సక్సెస్ అవుతాం. అది ఇది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. నా వీడియో చూసి వీక్షకులందరికీ కూడా నేను సపోర్ట్ ఇస్తాను, ధైర్యంగా ఉండండి చెప్తాను, నిరుత్సాహపరచను. అలాంటి విషయాలు కూడా నేను చెప్తాను. అది అయితే కుటుంబ సఖ్యత బాగుంది, దంపతుల మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న డిస్టర్బ్ అవుతారు, చిన్న చిన్న విషయాలు. అది మాత్రం దయచేసి ఎక్కువ పెంచుకోవద్దు, దాన్ని మీరు పెంచుకోవద్దు. అంటే వాదోపవాదాలకు దిగవద్దు అని అర్థం. వాదాలకు దిగిపోయి మాట మాట పట్టుకుని పెరిగిపోయి, మాట ఇంకా మాట మాట పెరిగిపోయి ఇంకా విడిపోయే పరిస్థితి వస్తుంది అన్నమాట. ఎందుకంటే ఎందుకు ఇంతలా వివరించి చెప్తున్నానంటే మీకు మీనరాశి వారికి ముఖ్యంగా దంపతులు జాగ్రత్తగా ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏలినాటి శనిలో ఉన్నారు, మీరు ఏలినాటి శనిలో ఉన్నారు ప్రారంభంలో ఏమ్మా, అందుగురించి ఇంత వివరించి చెప్తున్నాను. ఎందుకంటే నా దగ్గరికి వచ్చి కేసులు, ఫోన్ కాల్స్ అన్నీ ఏలినాటి శని కేసులు వస్తున్నాయి నా దగ్గరికి అన్నీ కూడా. దంపతులు విడిపోయిన వాళ్ళు, డిస్టర్బ్ అయిన వాళ్ళు, గొడవ పడే వాళ్ళు వస్తున్నాయి. అది మీరు దయచేసి గుర్తించుకోండి, అర్థం చేసుకోండి, పరిస్థితుల్ని అవగాహన చేసుకోండి. అంతేగాని విడిపోయే స్టేజ్ మాత్రం ఎవరు తెచ్చుకోవద్దు. దయచేసి విడిపోయే స్టేజ్ తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఏమైనా సమస్య ఉంటే పెద్దవాళ్ళని సంప్రదించి పెద్దల్లో కూర్చుని సెటిల్మెంట్ చేసుకోండి తప్ప మాట్లాడితే విడిపోవటం, విడిపోతాం, విడిపోతాం, విడిపోతాం. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. ఇంత వివరించి చెప్తున్నాను. నా వీడియో చేసి వీక్షకులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి అమ్మా, అయ్యా, ప్లీజ్ రిక్వెస్ట్. ఇకపోతే ధనాదాయం బాగానే ఉంది ధనం విషయంలో. అదే సమయం ధనం చేకూరుతుంది, దాని తగ్గ ఖర్చులు ఉంటాయి. అధిక ఖర్చులు ఏ వాహన రిపేర్లని లేకపోతే ఇంట్లో రిపేర్లు ఉంటాయి. శుభమూలక ధనం వ్యయం కూడా అవుతుంది. అంటే శుభమూలక ధనం వ్యయం, శుభకార్యాలు పాల్గొనడం, లేదా మీ ఇంట్లోనే శుభకార్యాలు జరగటం, ఇలాంటివి జరుగుతాయి. అలాగే వివాహాది శుభకార్యాలు పాల్గొంటారు.
తర్వాత విందు వినోదంలో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, విలువైన వస్తువులు కొనుక్కుంటారు. తర్వాత వాహన యోగం కనిపిస్తుంది. పాత వాహనం అమ్మి కొత్త వాహనం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనుక్కోవడం జరుగుతుంది. ఇక భూగృహ సంబంధ లావాదేవీలు ఈ మాసానికి వాయిదా వేయండి. అంటే సెటిల్మెంట్లు, ఏదైనా సెటిల్మెంట్లు కానీ భూమి సంబంధించింది ఇలాంటి విషయాలు వాయిదా వేయండి. తర్వాత కొత్త వాళ్ళు పరిచయం అవుతారు, వాళ్ళతో జాగ్రత్త. పాత మిత్రులు పర్వాలేదు, పాత మిత్రులు కూడా కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఏం కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇకపోతే బంధువర్గం వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. బంధువర్గం వారు అలాగే రిలేషన్షిప్ ఎవరైతే ఉన్నారో కొంచెం మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంది. కానీ దయచేసి వాదోపవాదాలకు వెళ్ళవద్దు అనే భావన, ఓర్పుగా నేర్పుగా ఉండండి. ఇకపోతే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త అమ్మా, చాలా జాగ్రత్త చేసుకోవాలి, కేర్ తీసుకోవాలి. ఎందుకంటే మెయిన్ ఆరోగ్యం కాస్త ఇబ్బందికర సూచనలు కనిపిస్తున్నాయి. ఏమాత్రం అనుమానం వచ్చినా మీరు వెంటనే వైద్యుని సంప్రదించండి. అలాగే పెట్టుబడి విషయంలో మాత్రం దేని మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త. అంటే పెద్ద వ్యవహారాలు పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్త చూసి పెట్టుకోండి, లేదంటే ఆ లాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే కొత్త వాళ్ళతో జాగ్రత్త. నూతన కార్యక్రమాలు అయితే ఏం చేపట్టద్దు. ఇప్పుడు నూతన కార్యాలు ఈ మాసంలో ఏం పెట్టుకోవద్దు. మీరు కొత్తగా ప్రయత్నాలు ఏమొద్దు, మీ ఉన్నదే నడిపించుకోండి. లేకపోతే గురువుని బ్రాహ్మణుని దూషించొద్దు. ముఖ్యంగా గురువుని బ్రాహ్మణుని దూషించడం, వాళ్ళతో అపహాస్యం మాట్లాడడం, పెద్దవాళ్ళని అగౌరవపరచడం ఇలాంటివి చేసుకోవద్దు. ఎందుకంటే ఇలాంటివి చేసుకోవడం వల్ల మీరు స్వయంకృత అపరాధం, కర్మదోషాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే గురువులు బ్రాహ్మణులు ఆగ్రహిస్తే అంటే ఇష్టానుసారంగా కామెంట్స్ అది పెడతారు కదా వాళ్ళ మీద. వాళ్ళు గురువులు బ్రాహ్మణులు మీ మీద ఆగ్రహిస్తే రేపన్న రోజున మీకు ఏమన్నా సమస్య వచ్చినా భగవంతుడు కూడా తీర్చలేడు. మీరు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా, దాన ధర్మాలు చేసినా, హోమాలు యజ్ఞాలు చేసినా, ఎన్ని క్షేత్రాలు తిరిగినా దేవుడు కూడా ఏం చేయలేడు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. అయితే ఇక్కడ వచ్చి ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో రాణింపు అయితే ఉంటుంది. వృత్తిపరంగా రాణింపు ఉంటుంది, గౌరవ పురస్కారాలు లభిస్తాయి మీకు. వృత్తిలో ఒక ఎదుగుదల ఉంటుంది. వృత్తిపరంగా ఎదుగుదల అంటే మీ మీ వృత్తుల్లో ఎవరు ఏ వృత్తిలో ఉన్నా మీ మీ డిపార్ట్మెంట్లో ఎదుగుదల ఉంటుంది. స్టెప్ ఎక్కుతారు, మిమ్మల్ని ఆదరిస్తారు, గౌరవిస్తారు, గౌరవ పురస్కారాలు కూడా లభిస్తాయి. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అది ఇందులో కొంతమంది బద్దకస్తులు ఉన్నారు. బద్దకస్తులుగా నిజంగా బద్ధకాన్ని విన్నాడి ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రయత్నం ఫలిస్తుంది, సక్సెస్ అవుతారు. అలాగే ఇతర దేశంలో ఉన్నవారికి బాగుంది ఈ రాశి వారికి. ఇతర దేశంలో ఉండి చదువుకునే వారికి బాగుంది, ఉద్యోగం చేసే వారికి బాగుంది. మరలా ఇతర దేశ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి మీనరాశి వారికి. ఇతర దేశ ప్రయత్నం చేసుకోండి వెళ్ళడానికి మీరు సక్సెస్ అవుతారు. ఉద్యోగరీత్యా లేదా చదువు రీత్యా 100% మీరు సక్సెస్ అవుతారు. ప్రయత్నం చేసుకోండి. అలాగే వివాహ ప్రయత్నం కూడా చేసుకోండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వివాహం అయ్యే వాళ్ళు ఉంటారు కదమ్మా మీనరాశి వారు, మీరు కూడా వివాహ ప్రయత్నం చేసుకోండి అమ్మా. ప్రయత్నాలు చేసుకుంటే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ కూడా బాగుంది. ఇకపోతే రాజకీయ నాయకులు మాత్రం కాస్త నరఘోష కనిపిస్తుంది, నరపీడ కనిపిస్తుంది, అవమానాలు జరుగుతాయి. మీకు తెలియని శత్రువులు మీ వెంటే ఉంటారు. మీకు కాస్త చూసుకోవాలి. మీ సొంత విషయాలు ఎవరికి చెప్పొద్దు. ముఖ్యంగా రాజకీయ నాయకులు మీ సొంత విషయాలు ఎవరికి చెప్పొద్దు, ఎవరితో షేర్ చేసుకోవద్దు. కళాకారులు, ఏ సినిమా టీవీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో మీకు కొంచెం అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారిపోతుంటాయి, వచ్చినట్టు వస్తాయి చేజారిపోతాయి. అయినా కంగారు పడకండి, ప్రయత్నం చేసుకోండి. ఇక వ్యాపారస్తులు, అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, జాయింట్ వ్యాపారం పెట్టుకోవచ్చు, లాభాలు వస్తాయి. ఇకపోతే ఉద్యోగస్తుల విషయం వస్తే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులకి కాస్త అవమానాలు, పై అధికారులతో మాట్లాడవలసిన పరిస్థితి, తర్వాత స్థల మార్పు, వేరే ఊరు అంటే ట్రాన్స్ఫర్స్, ఇవన్నీ ఉండడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి అంతే. ఇక చదువుకునే విద్యార్థులు చక్కగా చదువుతారు, బాగా ఉంది. ఇతర వ్యాపకాలు అయితే ఏమి ఉండవు. ఇకపోతే ఇది కేవలం ఈ గోచార ఫలితాలు, రాశి ఫలాలు మీకు 40% మాత్రమే ఉపయోగిస్తుంది, పనిచేస్తుంది. మిగతా 60% మీ జన్మ లగ్నం, మీ జన్మరాశి, మీ జన్మ నక్షత్రం, మీకు జరిగే దశ, అంతర్దశ, అందులో ఉన్న పరిస్థితి దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే నేను చెప్పినవి అందరికీ జరగాలని లేదు, జరగకూడదని లేదు. చాలామంది కాల్ చేస్తారు, గురుగారు మీరు చెప్పినవి జరిగినాయి బాగున్నాయని కొంతమంది, జరగలేదండి అని కొంతమంది. ఇది మీరు నా వీడియో చూసి వీక్షకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గమనించండి దయచేసి. మీకు ఏమైనా సలహాలు, సంప్రదింపులు కావాలంటే ఈ క్రింద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి, మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే ఈ మాసం అంతా మీకు యోగిస్తుంది. అది ఏమంటే అంటే మీరు ఎక్కువ గురు ఆరాధన చేసుకోవాలండి. ఈ మీనరాశి వారు ఎంత ఎక్కువ గురు ఆరాధన చేసుకుంటే అంత మీకు బాగుంటుంది. ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుముఖం పడుతుంది.
సాయిబాబా ఆరాధన, దత్తాత్రేయుడి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, రాఘవేంద్ర స్వామి ఆరాధన. ఏదో గురువారం నియమాలు పాటించుకోవడం, ఏదైనా సాయిబాబా దేవాలయం కానీ దక్షిణామూర్తి దేవాలయం కానీ ఉంటే వెళ్ళడం, అభిషేకం చేయించుకోవడం. అంటే గురువారం రోజున ఏ దేవాలయమైనా సరే, అంటే గురువారం రోజునని కాదు, మీరు మీనరాశి వారు గురువారం రోజునని కాదు, ఏ రోజైనా సరే, ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడైనా సరే దేవాలయాలు శుభ్రం చేసుకోండి. దేవాలయాల్లో అక్కడక్కడ చెత్త చెదరం పడుతుంది కదమ్మా, చక్కగా వెళ్ళి ఆ చీపురు పట్టుకుని కాస్త ఊడ్చి ఆ చెత్తని ఒక్కొక్క పక్కన పెట్టండి, ఓ తొట్టులో వేయండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుందమ్మా. దేవాలయాలు శుభ్రపరచండి. బాబా దేవాలయం అయినండి, శివాలయం అవనండి, విష్ణాలయం అవనివ్వండి, ఆంజనేయ స్వామి గుడి అవనివ్వండి, ఏ దేవాలయం అయినా సరే, ఏ చిన్న దేవాలయం అయినా పర్లేదు, కాస్త అక్కడ సేవ చేయండి, శుభ్రం చేయండి. మీకు భగవంతుడి యొక్క ఆశీస్సు ఉంటుంది. సరే, అలా చేయలేని వారు ఆ దేవాలయంలో పనిచేసి ఉంటారు కదమ్మా, స్త్రీలు పురుషులు పనిచేసే వాళ్ళు ఉంటారమ్మా, వారికి ఎంతో కొంత కనీసం ఒక పూట భోజనానికి డబ్బులు ఇవ్వండి అమ్మా. దేవాలయంలో పనిచేసే వాళ్ళకి ఒక పూట భోజనానికి డబ్బులు ఇవ్వండి చాలు. ఇకపోతే వీలైతే మీరు ఒక గురువారం రోజున శివాలయంలో అభిషేకం చేయించుకోండి. ఒక గురువారం రోజున శివాలయంలో అభిషేకం చేయించుకోండి. ఇంకా ఎక్కువ బాధపడేవారు, సకల శత్రు రోగ రుణ బాధలు బాధపడేవారు ఒక పౌర్ణమి రోజున చండీహోమం చేయించుకోండి. అమ్మవారి దేవాలయంలో చండీహోమం చేయించుకోండి. వీలైతే మీరు గురు దేవాలయాలు దర్శించుకోవడం ప్రయత్నం చేయండి. వీలైతే షిరిడి వెళ్ళండి అమ్మ. అది గురువారం రోజునే షిరిడి బాబా దర్శనం చేసుకునేలాగా, గురువారం రోజునే బాబావారి దర్శనం అయ్యేలాగా షిరిడి వెళ్ళండి. లేదంటే దత్తాత్రేయ స్వామి గాణగాపురం వెళ్ళండి, లేదా మా పిఠాపురం రండి, దత్తాత్రేయ స్వామి దగ్గర దర్శించుకోండి. గురువారం రోజున అక్కడే అభిషేకం చేయించుకోండి. అక్కడే అన్నదానం ఉంటుంది, అక్కడే అన్నదానం కాస్త అన్నప్రసాదం తినండి చక్కగాని. అలాగే ప్రతిరోజు గురు స్తోత్రాలు చదువుకోండి, దత్తాత్రేయ చరిత్ర చదువుకోండి, ఏదో కనీసం ఒక్కొక్క అధ్యాయం చదువుకోండి అమ్మా. గురు చరిత్ర చదువుకోండి, చక్కగా అర్థమవుతుంది. ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ రాసినటువంటి గురు చరిత్ర చదువుకోండి, ఒక్కొక్క అధ్యాయం చదువుకోండి అమ్మా. రోజు చదువుకోండి ఒక్కొక్క అధ్యాయం, ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు గురుబలం ఉంటుంది, ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది మీకు చక్కగానే. అలాగే గోవుకి ఆహారం పెట్టండి, ముఖ్యంగా గురువారం గడ్డి పెట్టండి వీలైనప్పుడు. లేదంటే ముఖ్యంగా గురువారం నియమాలు పాటించుకోమన్నాను కదా, గురువారం గడ్డి పెట్టండి గోవుకి. మహాలక్ష్మీదేవి గోవులో 130 కోట్ల మంది దేవతలు ఉంటారు.
కాకులకి తీపన్నం పెట్టండి, కాకులున్న ప్రదేశంలో పిచ్చుకలు ధాన్యం వేయండి, పావురాలకి జొన్నలు వేయండి, కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి. అలాగే భిక్షగాలకి ముఖ్యంగా భిక్షగాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్, గుడ్డివారు, అలాగే పారిశుద్ధ కార్మికులు, వీరికి కూడా యథాశక్తి ఎంతో కొంత ధనాన్నిచ్చి కాస్త తినడానికి ఆహారం పెట్టండి అమ్మా. ఒక అరటిపండు, బ్రెడ్డో, బిస్కెట్టో, లేకపోతే పెరుగన్నమో, లేదా ఒక పూట భోజనం పెట్టండి అమ్మా, కడుపు నింపండి అమ్మా. అన్ని దానాల కన్నా అన్నదానం మంచిదమ్మా. మనం ఎన్ని పూజలు, పునస్కారాలు, నోవులు, వ్రతాలు, యజ్ఞాలు, హోమాలు చేసినా అన్నదానం మించింది లేదు. మన కర్మ కరగాలంటే అన్నదానం మేలు చేస్తుంది. ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే కాస్త మీ యథాశక్తి బియ్యాన్ని సమర్పించండి అమ్మా. కాస్త బియ్యం ఒక రైస్ బాగా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నా ఒక కిలో బియ్యం ఇవ్వండి అమ్మా అన్నదానం జరిగితే. ఇది మర్చిపోవద్దు ఎవరు కూడా. అలాగే దేవాలయాలకు వెళ్తాం, పుణ్యక్షేత్రాలకు వెళ్తాం, అక్కడ ఆ అన్నదానం ట్రస్ట్ ఉంటుంది. యథాశక్తి ఎంతో కొంత రాయించుకోండమ్మా, ఎంతో కొంత ఇవ్వండమ్మా, మంచి జరుగుతుంది మీకు. ఎందుకంటే ఎంతోమంది కర్మతో బాధపడుతున్నాం, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఇదంతా కూడా కర్మ. మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాం. బాధ కరిగించుకోవాలి, ఎలాగ తప్పదు, ఇంకా ఎలా కరిగించుకోవటమే. ఇక ఒక గురువారం మీరు శనగలు ఒక కిలో పావు శనగలు పసుపు రంగు గల వస్త్రం మూటకట్టి బ్రాహ్మణికి దానం చేయండి ఒక గురువారం రోజున. అలాగే మీరు అరటిపళ్ళు పంచండి, గురువారం రోజున అరటిపళ్ళు పంచండి. ఇక మీకు వీలైతే ఈ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి. సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ చేయించుకోండి. అలాగే నదీ క్షేత్ర దర్శనం చేసుకోండి, లేదంటే గంగాజలం స్నానం చేయండి, అంతే. ఇలా చేసుకోవడం మీ మీనరాశి వారికి అంతా ఈ నెల మొత్తం యోగిస్తుంది, బాగుంటుంది, అన్ని విధాలా మంచిగా ఉంటుంది. కంగారు పడవద్దు, ధైర్యంగా ఉండండి, మనోనిబ్బరంగా ఉండండి, మనోధైర్యంగా ఉండండి, అడుగు ముందుకు వేయండి, అడుగు ముందుకు వేయండి, మీరు సక్సెస్ అవుతారు. మీదే జయము సత్యం. సర్వేజన సుగుణ భవంతు, శుభమతు, స్వస్తి.